ఎప్పుడు పని అప్పుడు చేయాలని పెద్దవాళ్ళు చెప్పే మాటలు నిజమే కదా ఫ్రెండ్స్. ఎందుకంటున్నానంటే, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome to my channel Sangeethalasya vlogs. అయితే ఈరోజు చూడండి ఏం పని అంటే, ఈరోజు అంటే ఈరోజే కాదు, నిన్న ఈరోజు అయితే ఇదే పని అనమాట. మేము వానబడి ఎలవలు వచ్చేసి పైరంతా పోయిందన్నాను కదా, అయితే దానికి తగ్గ మందులేసి టైం టు టైం దాన్ని ఇలా కాపాడుకుంటూ వచ్చామన్నమాట. చూడండి వారలు అయితే పోయిందనమాట, బొత్తిగా నాటాము అయినా కూడా పోయింది. ఇంక పోతే పోనీలేదు, ఇదన్నా వచ్చింది కదా అనుకుంటున్నాము. ఇప్పుడిప్పుడే పొట్టకొస్తుందనమాట. చూడండి ఎంత షోగా ఉంది కదా బుటికనావులో కసువు. నేనే పెట్టా ఇలా బాగుంటుందని. ఇక ఆవులకి ఎత్తుకుపోయి వేయాలి. ఏంటంటే గంటలు అనమాట, ఊదర్లు గంటలు అయితే మస్తుగా వచ్చేసాయి అన్నమాట. కలుపు మందు వేసాము, కలుపు మందు కొట్టాము, అయినా కూడా అసలు మళ్ళా వాన వచ్చింది. పైరు నాటిని మొదలుకొని వాన వాన వాన, మళ్ళీ వానే అనమాట. కాబట్టి ఎక్కసికంగా దాని ఇష్టం. ఇదైతే మరి మా చిన్నత్తోళ్ళది అనమాట. వాళ్ళు పెరికారు, ఒకసారి పెరికారు, అయినా కూడా మళ్ళీ వచ్చేసింది, పలచ పలచగా ఉందన్నమాట. ఇదిగోండి పెరికేసి బాగా ఈ విధంగా గిన్నెల మీద వేసినామంటే కోసుకుంటూ వెళ్ళి ఆవులకి వేసాను. నిన్నంతా కూడా ఫుల్గా తిన్నాయి మా ఆవులు అయితే. ఇక ఈరోజు కూడా పెరుకుతా అన్నాము, గొడ్లు ఉతికినాను, ఇక ఇంకా పెరుకుతా అన్నాం అనమాట. ఇకపోతే మాకైతే మేము ఒక్కసారి కూడా పెరకలేదు, పనులకి వెళ్ళిపోయాము. ఒక్కొక్క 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 రోజు తీసుకుంటా అన్నాము. ఎందుకు ఇప్పుడు ఇంకా ఎక్కువ పనులు లేవు, ఎప్పుడు ఒకసారి పనులు ఉన్నప్పుడు పనులకు పోవాలి కదా అని చెప్పేసి పనులకి వెళ్ళిపోయాము అనమాట. ఈ మధ్య నేను మా మామ ఇంకా ఇంటికాడ పని, ఆ పని ఈ పని, ఇంకా పండగలు అంటూ పోయి ఒక 3 కాయలు తీసాం, మిగతా కాయలు అట్లే ఉండిపోయినాయి అనమాట. అవి ఇంక ఈరోజు రోజు నిన్న కొయ్య పట్టింది, ఒక కయ్య తీసాము. అసలు దండిగా ఉన్నదన్నమాట కలుపు. పెరికి ఆవులు అయితే ఎక్కసికంగా తిన్నాయన్నమాట, కసువు మస్తుగా తిన్నాయి. ఎండు కసువు కూడా అయిపోవచ్చింది. ఇదిగోండి అక్కడ పట్టకప్పున్నాను చూడు, ఒక్క రవ్వే ఉందన్నమాట కసువు కూడా, ఆవులకైతే లేదు. ఇంక ఇది బిర్యానీ లాగా తినేస్తానాయి అసలు. ఇంకా పెరుగుతా ఉన్నాము, ఇంకా ఉన్నాయన్నమాట. ఆవుల కన్నా వచ్చిందిలే. ఇంకా మందు వేస్తాం కదా, మందు వేసిన మందులంతా ఇంక ఈ కసువు ఈ విధంగా జమ్మని పైరు కన్నా ఎక్కువగా ఇవి పెరిగిపోతుంటే ఇంకా అంతా బలం దానికే వస్తుందన్నమాట. ఇంకా పైరుకి ఎక్కడ వస్తుంది కాబట్టి ఇప్పుడిప్పుడే పొట్టకొస్తా ఉంది. ఈ ఉల్లికాడ ఎర్ర తెగులు అలా ఉంటాయి కదా, వాటికంతా చూసి టైం టు టైం మందులు కొడితేనే పైరు కానీ బాగా వస్తుందన్నమాట. కోసేసిన తర్వాత ఈ ముట్లన్నీ ఎత్తుకొని పోయి దూరంగా పారేస్తాం, మళ్ళీ గిన్నెలు కడ్డాం కదా. ఈ కసువు శనగల కసువు వచ్చేసి 2 డేస్ పెరిగామన్నమాట. ఎక్కసికంగా ఇది కూడా భలే దూరం దూరంగా పలుచగా వచ్చిందని మీకు ఒక వీడియో పెట్టాను. పలుచగా మొలిచింది ఏమంతగా ఇప్పుడు చూస్తా అంటే బాగుంది, కానీ చిన్నప్పుడు అయితే పలచగా వచ్చింది, ఇప్పుడంటే బాగా కమ్మింది కాబట్టి. అయినా కూడా అక్కడక్కడ చూడండి బీడు ఉంది. మీకు మొన్న చెప్పాను కదా నేను, ఆ బీడులు అంతా అటు సైడ్ 3 పేడలు అంతా ఇంకా ఉంది, 2 పేడలు కసువు పెరిగేది. ఏంటంటే వాన పడిపోయింది, మళ్ళీ పెరగతా ఉంటే మళ్ళీ వాన పడిపోయింది అనమాట. ఇంకా 2 పేడలు నిలిచిపోయింది అలాగే. ఇంకా దాన్ని మళ్ళీ ఆరిన తర్వాత పెరుక్కోవాలి. ఇప్పుడైతే దిగుతూ ఉంటే చెమ్మగుందనమాట. ఇదిగోండి దిగుతూ ఉంటే దిగబడతా ఉంది కాబట్టి ఇంకా 2 రోజుల తర్వాత మేము దాన్ని పెరుకుతాం.
మా ఊర్లో తెల్లారి వస్తా అన్నాం అనమాట. ఊర్లో ఆవులు తోలుకొని వస్తా అంటే అందరూ ఏంటంటే పనులు లేక కూర్చొని ఉండామన్నా అమ్మా అన్నారు. మాకు ఖాళీగా ఉంటే ఎట్లా అని చెప్పేసి కసువు ఈ కలుపు పెట్టినాడు ఆ దేవుడు, పెరుక్కుంటా ఉండమని చెప్పేసి అని అన్నాను అనమాట. ఇంక ఇవి ఇంకా రాలేదు మొలకలు, ఏంటో తెల్ల నాటానని చెప్పాను కదా మొన్న, ఇంకా రాలేదు. ఈ రెండు పేడలు అయితే నిలిచిపోయిందనమాట. ఆ కసువు ఎప్పుడో ఒకసారి ఆదుకుంటుంది మాకు. నాటానని చెప్పాను కదా జాడు, అది ఎప్పుడో ఒకసారి అంటే పూర్తిగా లేనప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా కోసేసేయచ్చు కదా. దానికి యూరియాను అమ్మోనియా ఏదో వేస్తారనమాట. అది బాగా చల్లితే బాగా ఎగబడి వచ్చేస్తుంది. అది నాటుకునేది మేలే ఏమైనా సరే. ఇప్పుడు మరీ ఇంత ఎత్తు వచ్చేసిన తర్వాత గినాలకు బాగానే వస్తున్నాయి. అయితే అన్ని గినాలకు మందు కొట్టేసాము, మట్టేసాము, అయినా కూడా బాగా వచ్చేసాయి అన్నమాట. కసువు కోసి పోస్తా ఉన్నాం. ఒక్కొక్క ఒక్కొక్క కోసి పోసుకుంటా ఉంటే ఆవులకి మళ్ళీ వస్తూ ఉంటాయి అన్నమాట. లేదని చెప్పినాం అనుకో ఫుల్గా మళ్ళీ ముదిరిపోతుంది కసువు. అప్పుడు ఒకసారి చూపించాను కదా మీకు, ముదిరిపోయింది కసువు కొయ్యకుంటా అని. పనుల్లో పడిపోయిన పొలం పైరు పెట్టినామంటే రోజూ పొలం కాడికి పోతేనే ఆ పని ఏమైనా సరే పని అబ్బా బాగుంటుంది పొలం. లేదని చెప్పి ఎప్పుడో ఒకసారి ఆడికే మాసుకొచ్చినామంటే ఇక అందరూ వస్తారు నీళ్ళేసేవాళ్ళు మా ఇంట్లో వాళ్ళు. కానీ అందరూ రావాలంటే కుదరదు కదా, ఏదో ఒక పని ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రోజుకి ఒకసారి వెళ్ళేసి చూసుకొని రావాలంటాడు మా మామ అయితే. ఇక ఈ ఆవులు అయితే బాగా తింటున్నాయని చెప్పాను కదా, మేకలు కూడా చాలా బాగా తింటున్నాయి అనమాట. ఊదర్లు కదా ఇవి, వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయంట మా మామ చెప్పాడు. ఇది వచ్చేసి పెద్ద ఊదర, ఇది రెడ్ కలర్లో ఉంది చూడండి, కొద్దిగా రెడ్గా ఉంటుంది. ఇంకా ఇది పచ్చగా ఉంటుంది కదా, ఇది వచ్చేసి తెల్ల ఊదర అంట. దీన్ని చిట్టు ఊదర అంటారు అన్నాడు మా మామ అయితే. మళ్ళీ ఇంకొక ఊదర ఉంది, అది కూడా 3 రకాల ఊదర్లు. ఇంకా కొంతమంది మా ఫ్రెండ్స్ ఏంటంటే మాకు తెలియదే కలుపు తీసేది, పైరు కలుపు రెండు ఒకటిగానే ఉంటాయి తెలియదు కదా అన్నారనమాట. అయితే అది ఫస్ట్లో నాకు కూడా తెలీదు, బట్ అలవాటు అవ్వంగా అవ్వంగా ఆ తర్వాత అయితే నేర్చుకున్నాను అనమాట. దానికి దీనికి డిఫరెంట్ చాలా బాగా తెలుస్తుంది. అది నున్నగా ఉంటుంది పైరు అంటే, ఈ కలుపు అనేది బరుకు బరుకుగా ఉంటుంది, ఇంకా మినమిన మెరుస్తుంది అనమాట ఇది. అది అలా కాదు, కొంచెం గరుగ్ గరుగ్గా ఉంటుంది. మార్నింగ్ అయితే ఎందుకులేండి మధ్యాహ్నం దాకా అసోబోసని ఇప్పుడు దాకా కూడా అసలు పని అంటే ఫుల్ పని కాదు. ఏంటంటే నిద్రలేసి ఇంకా ఈరోజు నుంచి పిల్లలకి స్టార్ట్ అయ్యిందా బళ్ళు, స్టార్ట్ అయిన తర్వాత పిల్లలు అయితే వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆవులు మా మామ 2 ఆవులు తోలుకొచ్చాడు, మళ్ళీ నేను ఒక ఆవును తోలుకొచ్చా. ఈగల మందు కొడతా అన్నారు ఊర్లో, సరే దాన్ని కొట్టించి తోలుకొని వచ్చా. మళ్ళీ మా మామకి అన్నం తేలేదనమాట. 9:30 అయిపోయింది, ఇంకెప్పుడు తింటాడు అని చెప్పేసి మళ్ళీ ఇంకా పొలం దగ్గరికి అక్కడ కట్టేస్తున్నాం ఆవులు, పొలం దగ్గరికి తీసుకొచ్చాం కదా, ఇంకా వాటిని మళ్ళీ తీసుకొని వెళ్ళా మందు కొట్టించుకొద్దాము అనేసి. సరే పోయినాను, అక్కడ కొద్దిసేపు పడుతుంది అని చెప్పారనమాట. సరే ఈ లోపల అన్నం తీసుకొని ఇంటి దగ్గర నుంచి వచ్చేసానమాట. అన్నం తీసుకొని వస్తే ఇంకా గంట పడుతుంది, మీటింగ్ ఉంది. మీటింగ్ చేసిన తర్వాత ఫస్ట్ మార్నింగ్ అయితే కొట్టి పంపించేశారు. మళ్ళీ సర్పంచ్ గారు ఇంకా చాలామంది వచ్చారనమాట. పశు వైద్యశాల వాళ్ళంతా ఇంకా వాళ్ళంతా వచ్చి కొంచెంసేపు పడుతుందమ్మా ఉండండి ఒక గంట సోపు అన్నారు. అంతా అరేంజ్మెంట్ చేసుకుంటున్నారు మీటింగ్కి చేసేసుకునే వాళ్ళ. అయితే అన్నం ఎత్తుకొని వచ్చాను, 10 అయిపోతుంది అనమాట. కరెంట్ వచ్చింది, కరెంటు పోతుంది, బట్టలు తెచ్చాను. ఇంకా వీటిని 11కి కరెంటు పోతుంది, బట్టలు ఉతకాలి, మా అమ్మకి అన్నం పెట్టాలి, ఇంకా ఈ ఆవులు ఇంకా ఇలా కాదులే అని చెప్పేసి నేను ఇంకొక ఆమె ఒక ఇద్దరు ముగ్గురు ఏంటంటే మేము వచ్చేసామన్నమాట. వచ్చేసా పొలం కాడ. ఇంకా తోలుకొని పోయి మళ్ళీ తోలుకొని వచ్చేసా అసోబుసా అని. మళ్ళీ వాటిని కట్టేసి మళ్ళీ అన్నం తెచ్చి మామకు పెట్టేసి గుడ్లు నానేసి గుడ్లు ఉతికేసి కరెంటు పోతుందని చెప్పేసి మళ్ళీ వచ్చి కసుగు కోసి పోస్తాను. కరెంటు పోయింది, అది ఎట్నో ఆ ఉతికేసా పండక్కి ఉతికాను. కానీ మళ్ళీ ఏంటంటే ఫుల్గా పడిపోయాయి అనమాట బట్టలు, ఫుల్గా పడిపోయాయి. మా అక్క కూడా దండిగున్నాయి, మా అక్క కూడా ఉతికేసింది ఫుల్గా, అదే ఉతికేసింది అనమాట. కాబట్టి మనిషి మిషన్లా పనిచేయడం మొదలు పెట్టేశాడు ఈ మధ్య అయితే. దానికి తగ్గ ఫుడ్ తీసుకోవాలి స్ట్రాంగ్గా కదా. ఇకపోతే మా పనిలో మేము బిజీ బిజీగా ఉంటే మా మామ వచ్చేసి మార్నింగే వచ్చేసి కలుపు తీస్తా అన్నాడు అనమాట. అక్కడ తీస్తా అన్నాడు కలుపు, షెడ్ వెనకాల కైల్లో ఆ వారం. ఇంక ఈ వారం వచ్చి మా చిన్నత్త తీస్తూ ఉంది. మనుషులు పెట్టుకోవచ్చు కదా మీరే తీసుకోకపోతే అంటే, మనుషులు పెట్టుకోవచ్చు కానీ ఇంకా మనకి పనులు లేవు కదా ఇప్పుడు ఈ మధ్య. ఇంకా కసువు కట్టేది, ఇంకా శనగలు కసువు పెరికేది వస్తుందన్నమాట. అది తప్ప ఇంక ఇప్పుడు పనులు లేవు కదా, ఎందుకు ఇంక మనుషులు పెట్టినా వాళ్ళకి ఆ డబ్బులు ఇవ్వాలి కదా, అదేదో మనమే పెరుక్కుంటే పోతుందని చెప్పేసి మేమే రోజుకొక కై కలిపెట్టేసుకుంటా ఉన్నాం ఫ్రెండ్స్. ఇకపోతే మా మామ వీళ్ళ పనిలో వీళ్ళు ఉండారు, నేను ఒక్కటే తీసుకోవాలా ఆయన అలా అనుకోకపోయినా కూడా ఆయన ఒకటే తీస్తున్నాడు. తెల్లారు లేచి అసలు మమ్మల్ని తిట్టిన తిట్టి తిట్టుకుంటా ఇంక తిడుతుంటాడు, దగ్గరికి పోతే ఇంకా తిడతాడు అనమాట. నీళ్ళు బొగడలు పడి వెళ్ళిపోతున్నాయి అనమాట, ఇంకా వాటిని అదుముకోవాలి. ఇంకెలా ఉన్నాయి బిజీ బిజీ గజీ బిజీ 3-4 డేస్గా అయితే. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మన వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, మన వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందేమో అనేసి. ఇంకా మీలో ఎంతమందికి ఈ పైరుకి ఊదర్లకి కలుపు ఉంటుంది కదా, వాటికి తేడా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం friends. Bye, see you, tata. ఇంక ఇప్పుడు కానీ గబాన్ కానీ వెళ్ళకపోయినాను అనుకో మా మామ తాట తీస్తాడనమాట. అలా ఏం లేదు కానీ అరుస్తాడు, ఏమి ఎంత సోపు ఎప్పుడు నువ్వు గుడ్లు ఉతికి ఆరేసింది ఏం చేస్తున్నావు అని ఇప్పుడే చూస్తా అన్నాడు, ఇంకా అరుస్తాడు. Okay friends, bye.